హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి Telangana government first language చూస్తూ ఉన్నాము. తెలుగు జాబిలి అనేటువంటి పుస్తకంలో అనేది ఎర్ర డబ్బాల బండి. ఎర్ర డబ్బాల బండి అంటే ఇక్కడ రైలు బండిని సూచిస్తూ ఉన్నారు. బాకి బావత్తు, లాకి లావత్తు ఉన్నటువంటి ఈ ఒత్తులు ఈ యొక్క పాఠంలో వస్తూ ఉన్నాయి. ఎర్ర ఎర్రని బండి, ఎర్ర డబ్బల బండి. ఇది వచ్చేసి ఎర్రగా ఉంటుంది ఈ యొక్క బండి, డబ్బాలతో కూడినటువంటి డబ్బాలు డబ్బాలుగా ఉంటుందన్నమాట. ఎర్రాని బండెక్కి ఏమేమి తెద్దాము, ఎర్రని బండి ఎక్కి ఏమేమి, రైల్లో ఎక్కి ఏమేమి తెద్దాము, కాళ్లకు గజ్జెలు, కాళ్లకు కాటుక తెద్దాము, కాళ్ళకి గజ్జెలను పట్టీలు తీసుకొని వద్దాము, కళ్ళకి కాటుక తెద్దాము. తెల్లా తెల్లని బండి, తెల్లా డబ్బల బండి. ఇది వచ్చేసి తెల్లని బండి ఎక్కి ఏమేమి తెద్దాము. తెల్లని బండి అంటే కార్ అని కూడా సూచిస్తుంది. సో వేళ్లకు రింగులు, గోళ్లకు రంగులు తీసుకుని వద్దాము. నల్లా నల్లని బండి, నల్ల డబ్బుల బండి, నల్లని బండెక్కి ఎక్కడికి పోదాము, నేరేళ్ల ఊరిలోకి పెళ్ళికి పోదాము, నేరెళ్ళ అనేటువంటి ఊరికి పెళ్ళికి పోదాము. పచ్చా పచ్చని బండి, పచ్చా డబ్బల బండి, పచ్చాని బండెక్కి ఎక్కడికి పోదాము, సంబరంగా మళ్ళీ మన ఊరికి వద్దాము. ఆ యొక్క బండెక్కి మనము మళ్ళా ఇవన్నీ సంబరాలన్నీ పూర్తి చేసుకొని మనము మన ఊరికి వద్దాము అనేటువంటిది ఇక్కడ బండిని గురించి చెప్తూ ఉన్నారనమాట ఈ యొక్క పాఠంలో. ఇక్కడ చూడండి, కొంతమంది పిల్లలు వచ్చేసి ఆ యొక్క పెట్టెల్ని చూపిస్తూ ఉన్నారు, రైలు పెట్టెల్ని చూపిస్తూ ఉన్నారు. ఒక ఎద్దు ఉంది అక్కడ. సో బొమ్మలో పిల్లలు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పాఠంలోని ప్రశ్నలు మనము చూద్దాము, వినండి మాట్లాడండి దాంట్లో చూద్దాము. బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి వాటి గురించి చెప్పండి. బొమ్మలో రైలు బండి, కొంతమంది పిల్లలు కొండపైన కూర్చొని దాన్ని చూస్తూ ఉన్నారు. వారితో పాటు ఒక ఎద్దు లేదా ఆవు, ఏదో అనేది మనకు తెలియలేదు, ఎద్దు లేదా ఆవు ఉన్నది. కొండలు పొలాలు కనిపిస్తూ ఉన్నాయి చుట్టూ. తర్వాత వచ్చేసి మీరు ఎప్పుడైనా రైలు ఎక్కారా, ఎక్కడికి పోయారు, ఎట్లా అనిపించింది? నేను రైలు ప్రయాణం చేశాను, ఎక్కాను, నేను ఢిల్లీకి వెళ్ళాను, చాలా సేపు ప్రయాణం చేశాను, చాలా ఉత్సాహంగా ఉంటుంది అనిపించింది, చాలా ఉత్సాహంగా అనిపించింది. సరే, మీరు ఎప్పుడైనా ఊరికి పోతారా, ఎట్లా పోతారు? మేము ప్రతి సంవత్సరము ఏదో ఒక ఊరికి పోతాము, రైలు బండి, తర్వాత వచ్చేసి బస్సుల్లోనో లేకపోతే వచ్చేసి విమానాల్లోనో వెళ్తాము. చదవండి. దాంట్లో వచ్చేసి గేమ్లో ఒక పదము రెండుసార్లు పక్క పక్కన రావడం చూసారు కదా, అట్లాంటి పదాలు ఏమున్నదో చదవండి, వాటి కింద గీత అనేటువంటి గీయండి. ఎర్ర ఎర్రని అనేటువంటి పదాలు అనమాట, అలాంటివి వచ్చే పదాలు. వీటిలో వచ్చేసి ఎర్ర ఎర్రని, తెల్ల తెల్లని, నల్ల నల్లని, తర్వాత పచ్చా పచ్చని అనేటువంటిది పదాలు వచ్చాయన్నమాట. క్రింది పదాలు తప్పులు లేకుండా చదవండి. బా లా ఒత్తులు ఉన్నటువంటి అక్షరాలకి గోళం చుట్టండి. కొబ్బరి, డబ్బా, సిబ్బి, సబ్బు, దెబ్బలు, రుబ్బడం, గబ్బిలం, పబ్బతి, మబ్బు, డబ్బులు, బిళ్ళ, పెళ్ళి, నీళ్లు, గొళ్ళెం, గుళ్ళో పెళ్ళి, కాళ్ళు, వేళ్ళు, గోళ్ళు, పళ్ళెం, తొక్కుడు బిళ్ళ. తర్వాత ఇక్కడ క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాని చెబుతూ చదవండి. ఇక్కడ చూడండి, పెళ్ళి అని ఇచ్చినారు, పెళ్ళి, కళ్ళు, నీళ్లు, సబ్బు, రుబ్బడం, కొబ్బరికాయ. సో సరిచేసి మనం రాసాము. ఈ క్రింది ఖాళీల్లో సరైనటువంటి పదాలను ఉంచి చదవండి, రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు ఏంటి? గబ్బిళము, గొళ్ళెము, కొబ్బరి నీళ్లు, కళ్ళు. మొట్టమొదటి దాంట్లో చీకటిలో తిరుగుతుంది గబ్బిళము, తలుపునకు గొళ్ళెము ఉంటుంది. ఎండాకాలములో కొబ్బరి నీళ్లు తాగితే మంచిది. పిల్లి కళ్ళు చీకటిలో మెరుస్తాయి. సో ఈ విధంగా మీరు రాయండి. క్రింది పేరా చదవండి, ప్రశ్నలు అడగండి, రాయండి. ఇక్కడ వచ్చేసి మనము ప్రశ్నలు అడగాలన్నమాట. అవ్వ అంగడికి పోయింది, అవ్వ ఎక్కడికి పోయింది? అవ్వ బెల్లం తెచ్చింది, అవ్వ ఏం తెచ్చింది? అవ్వ కుడుములు చేసింది, అవ్వ ఏం చేసింది? ఇంతలో పిల్లి వచ్చింది, ఇంతలో ఏమి వచ్చింది? పిల్లి కుడుములు మెక్కింది, పిల్లి ఏమి మెక్కింది? తర్వాత క్రింది వాక్యాల్లో కొన్ని పదాల్లో ఒత్తులు లేవు, ఒత్తులు చేర్చి రాయండి. రూపాయి బిళ్ళపై సింహపు బొమ్మ, గుర్రానికి కళ్ళెం ఉన్నది. గులాబీ కొమ్మకు ముండ్లు ఉంటాయి. భోజనానికి ముందు సబ్బుతో చేతులు కడగాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ గుడింతాలని రాయండి, పదాలను రాయండి. వీటితో వచ్చేటువంటి పదాలు మనం చూద్దాము. బిళ్ళ, గళ్ళు, సబ్బు, దెబ్బలు, సుబ్బు, మబ్బు, పళ్ళెం, సిబ్బి, కొబ్బరి, గోళ్ళు, పెళ్ళి, నీళ్లు. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలు అనేటువంటిది రాయండి. మబ్బు, సిగ్గు, సిరా, కళ్ళు, నీడ, సబ్బు, జగ్గు, జుబ్బ, మగ్గు, జోళ్ళు, దురద. క్రింది వాటికి జవాబులు అనేటువంటి చెప్పండి, రాయండి. మరికొన్ని మీరు సేకరించండి. కాయ కాని కాయ తలకాయ, కర్ర కాని కర్ర జీలకర్ర, కోడి కాని కోడి పకోడి, మామగాని మామ చందమామ, మాట కాని మాట మంచి మాట. బొమ్మకు తగ్గ రంగుతో జతపరచండి, దాన్ని ఏ రంగు వాక్యంలో రాయండి. ఇక్కడ చూడండి, వచ్చేసి ఈ యొక్క రంగుల్ని చూశారు కదా, బొమ్మల్ని చూసుకున్నారు కదా, వాటిని రామచిలుకది ఆకుపచ్చ రంగు. సో ఈ విధంగా మనము వాక్యాలు రాయాలి. కాకి నలుపు రంగు, బంతి పసుపు రంగు, దాసాని ఎరుపు రంగు, కొంగ తెలుపు రంగు. తర్వాత బండి బొమ్మకు రంగులు వేయండి, దీంతో చేసేటువంటి పనులు ఏవి వాటిని రాయండి. సో ఎడ్ల బండిని వచ్చేసి లాగుతుంది, బండిని లాగుతుంది, సామాన్లను తీసుకెళ్తుంది. తర్వాత వ్యవసాయానికి ఉపయోగిస్తారు ఈ యొక్క ఎడ్లను. దాని చర్మంతో కావలసిన వస్తువులను కూడా తయారు చేస్తారనమాట ఎడ్లను ఉపయోగించి. సో ఇక్కడ ఎడ్ల గురించి చెప్పడం జరిగింది కాబట్టి ఎడ్ల బండి అనేటువంటిది ఆఫ్ కోర్స్ బండి అనేటువంటిది మనము ఉపయోగిస్తాము. ఆ కాలంలో ఉండేది. ఇప్పుడు కూడా కొంతమంది గ్రామాల్లో ఈ యొక్క ఎడ్ల బండిని ఉపయోగిస్తూనే ఉన్నారు.